ఓ కొడుకా.
ఇంత పెద్దగా ఉందారా? ఫోన్ స్ట్రైట్ పోనీ నువ్వు. నీ పనికి రాదా నీకు మళ్ళా? ముందుకు పోనీ, అట్లే ముందుకు పోనీ, బాగా ముందు పోనీ, ముందుకు పోనీ. నువ్వు లైట్ బంద్ చేయి.
ఎవరు ఎవరనుకుంటున్నారు
అబ్బా మంచిగా కనబడుతుంది.
ఇంతగానం చేస్తారేంద్రా?
నువ్వు పోనీ,
ఏడుందిరా ఆడ రోడ్డు, ఏడికే లాస్ట్ ఉందిరా.
నువ్వు పోనీ బాయ్, నేను చెప్తా. సరే ఆపేయండి.
ఆపు ఆపు.
లైట్ బంద్ చేయి, రెండు లైట్ బంద్ చేయి. జేబులో పెట్టుకో, కొంచెం ముందు పెట్టుకో.
తీస్తున్నా.
ఎవరన్నా ఎక్కడ జర్నలిస్టా?
Forest department, forest department.
దీన్ని ఆపడానికి వచ్చాను. ఆపడానికి వచ్చాను. మీ సపోర్ట్ కూడా నాకు కావాలంటున్నాను, ఓకేనా? మరి వీడియో రికార్డ్ రైతులు అయితే వంద ఎకరాలు నాశనం చేస్తారా అన్న? అన్న మీ సపోర్ట్ కావాలి.
సార్కి.
उसको बोला కాంట్రాక్టర్ సోరే సోరే ఓ కాంట్రాక్టర్ కో బులా. ఆటో ఫోన్ చేస్తా.
చేద్దాం.
మొత్తం మొత్తం వీడియోది సూర్య, మొత్తం వీడియోది, మొత్తం వీడియోది మొత్తం.
సార్ పెద్ద గొడవనే అవుతుంది.
ఏమన్నారు? ఏమన్నారు సార్? ఏమన్నారు?
నేను వెళ్ళిపోతా అన్న, నేను వెళ్ళిపోతానా?
లేని పోలు రెచ్చగొడుతున్నారు అంతే.
అక్కడ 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 నడుస్తుంది ఇక్కడ.
టాపిక్ డైవర్ట్ చేయకండి సార్ మీరు, ప్లీజ్.
ఇది
అరే వాళ్ళకి
కాదు,
ఇది
అన్న,
టాపిక్ డైవర్ట్ చేయకండి సార్ ప్లీజ్.
సార్ సార్ లైట్ తీసుకో.
వాళ్ళకి అన్న, వాళ్ళకి స్టూడెంట్స్ కి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
I'm not a student.
ఏమన్నాడు అది చెప్పరా?
నేను ఒక్కనే కాదు స్టూడెంట్.
ఏం బిక్తావు, ఏం బిక్తావు, ఏం బిక్తావు అన్నాడా? ఎవరా?
అరే ప్లీజ్ దండం పెడతా అన్న, కాలు పట్టుకో అన్న.
ఎందుకు సార్ ఏం బిక్తావు అంత? ఏమో ఏం చేసినాం సార్ మేము?
అట్లాంటి
అన్న నేను దండం, నేను కాదన్న, అలా స్టూడెంట్స్ వంద మంది ఉన్నారు కదా అన్న.
అరే ఆర్కే, ఏం బిక్తారు మీరు అన్నారంటారా? ఎవరు
ఎవరు
ఎందుకు సార్ ఏం బిక్తాం సార్ మేము? ఏం బిక్తాం సార్?
ఎవరు అన్నారంట. ఆ, అమ్మ అంటే ఆయన వీడియో తీస్తున్నాడు.
ఈ సారే ఈ సారే
ఏం బిక్తారు నువ్వు ఎట్లా అంటావు అన్న?
సార్ మీకు దండం పెడతా,
ఏం బిక్తారని నువ్వు ఎట్లా అంటావు?
ఎందుకు సార్?
ఎవరు అన్నారంట?
సార్ సార్ ఒకరు అన్నారు సార్, ఎవరో ఒకరు.
మీరు అంటలే, మిమ్మల్ని అంటలేము.
వీడియో చూపిస్తాను నేను, ఒక్కరండి. ఎవరేమన్నారు? ఆ మాట అన్నారా లేదా చూపిస్తాను నేను కూడా.
సార్ ఇందాక ఆల్రెడీ మీరు ఒక నిమిషం, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ
ఆ మాట అన్నారా లేదా చూపిస్తాను నేను కూడా.
సార్ వాళ్ళకి ఇవ్వండి
ఇక్కడ ఒక నిమిషం
ఆ మాట
సార్ ప్లీజ్.
ఇక్కడ ఏమనలేరు. ఇందాక ఆడ అన్నప్పుడు వాళ్ళు
ఇష్యూ మాట్లాడాలి, ఇష్యూ మాట్లాడిన తర్వాత క్లియర్ చేస్తారు.
మేడం అఫీషియల్ ప్రోగ్రామ్కి వచ్చినాయి.
ఎవరు అన్నారు కావాలని చేసుకుంటే కాదు, అన్ని కరెక్ట్గా ఉన్నాయి అది.
నీ పేరు నీ పేరు పేరు ఇక్కడ కూర్చుంది.
ప్రభాస్ అన్న
ప్రభాస్ మాట్లాడు. లేని దానికా? లేని దానికి ఏందన్నా? ఒకసారి లోపల రా అన్న, చూపిస్తాం. ఒకసారి లోపల రండి అన్న, చూపిస్తాం.
ఈ టైం మాత్రం సార్ మరి.
ఎట్లా వచ్చినాయి మరి లోపలికి?
మాట్లాడండి, మీరు ఉన్నారు కదా మళ్ళీ.
అసలు అందరూ ఒక్కొక్క మీడియాలో ఫోన్ చేయాలి.
దండం పెడతాను. ఇక్కడ వంద మంది స్టూడెంట్స్ ఉన్నారు సార్. నేను వద్దు సార్. అదే సార్తో మాట్లాడుతా సార్, మాట్లాడండి సార్. సార్ మేము తప్పు చేస్తే
అదే డిస్టర్బ్ చేసుకుంటా మళ్ళీ మీరు మమ్మల్ని పంపిస్తుర్రు, వాళ్ళని ఏమనకుండా అంటే ఇంకేమనుకోవాలి సార్?
Justice! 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 Justice!
చెప్తే అర్థమవుతుందా సార్? నాదేం లేదు సార్, నేను నమ్మినా నేను నమ్మినా సార్, నాదేం లేదు సార్, నేను ఎక్కడ
Justice! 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 Justice!
ఒకసారి ఆగుతారా మీరు? అట్లనే పోతారా?
చేతులు బయటికి రాదు ఫస్ట్.
ఎవరి చేతికి రాయి దొరికితే ఆ రాయి తీసుకుని చేసి బద్దాలు పలగొట్టండి, వాళ్ళే బయటికి వెళ్ళిపోతారు. ఓకేనా?
లేవని చెప్తున్నా కదా.
సార్. ఉంటే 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 రండి రండి పరిగెత్తు పరిగెత్తు.
ఉంటే ఉంటే
Justice! Justice!
రేపు ఎట్లా సండే
ఎవరు పోలేదు సార్.
సండే అయితే మండే అయితే ఏదైనా క్లాసులు లేవు.
ఇంకా సార్ ఇది.
తాళం పెడితే
ఏం చేస్తున్నారు సార్ వాళ్ళు? మైక్ కూడా మూడు సార్లు పెడతారు ప్రతి ఒక్కటి.
మైక్.
స్పీడ్ అవుతాను.
ఏంది మీరు దిగంగా తప్పలేదా?
గోడ సార్, లాగేశ్వరి డైరెక్ట్ గోడ మీరేం చూస్తారు? మీరెందుకు చూస్తారు సార్? సార్ మాదెందుకు సెక్యూరిటీ ఆఫీసర్ ఇలా ఉన్నారు కదా సార్? సెక్యూరిటీ ఆఫీసర్ ఏం మాట్లాడతారు ఏందయ్యా? సెక్యూరిటీ ఆఫీసర్ ఏం మాట్లాడతారు ఏందయ్యా? లోపల ఏం లేదు, చూపించండి సార్ మాకు, మీరు ఇన్నే ఉన్నారు కదా సెక్యూరిటీ ఆఫీసర్.
ఐడి కార్డ్ వేసుకున్నాడు మళ్ళీ.
వాళ్ళకి స్టూడెంట్స్ అప్పుడు రోడ్ల మీద నిలబడ్డాడు, ఈడేం పని ఆడేం పని ఈ చెట్లేం పని అంటారు. ఇప్పుడు అనొచ్చుగా మరి.
ఇప్పుడు ఏమనకపోతే తర్వాత మళ్ళీ సెక్యూరిటీ ఆఫీసర్ వచ్చి మాకేమైనా చెప్తే అప్పుడు మేము చెప్తాం.
అప్పుడు డైరెక్ట్ కొట్టుడే,
అప్పుడు వేరే ఉంటది. ఇంకా సెక్యూరిటీ ఆఫీసర్ మీరు ఉన్నారు కదా, తీపియండి లాకు, మా సందేహాలు నివృత్తి చేయండి.
ఐడి కార్డు వేసుకున్నాడు సార్, కొత్త షర్ట్
అన్న అది లాకు పంపిస్తారు.
ఐడి కార్డు కూడా మీరు మాత్రం ఓపెన్ చేయరా సార్? సార్ మీరు ఓపెన్ చేయరా సార్?
ఎవరికి సమస్య ఉండదు అన్న, పంపిస్తే అయిపోతుంది.
మీరైతే తాళం ఓపెన్ చేయరు కదా సార్?
అంటే మన
మీరైతే తాళం ఓపెన్ చేయరు.
అంటే మన మన గార్డెన్ కి మనమే గేట్ నుంచి పోవాలనా?
కాదు, మన యూనివర్సిటీ ఫస్ట్ సెక్యూరిటీ ఏంది?
మీరా?
మీరా లేకపోతే పోలీసు వాళ్ళేనా?
మీరా పోలీసు వాళ్ళా సార్ ఫస్ట్ సెక్యూరిటీ?
చెప్పండి ఫస్ట్ మీరు.
మీరేమో బయట ఉంటారు, పోలీసు ఏమో గేట్ దగ్గర ఉంటారా సార్? ఎక్కడ ఉన్నారు? మూలకా మూలకా సార్ మీరున్నది? అసలు పోలీసులు ఎందుకు వస్తారు సార్ యూనివర్సిటీ లోపలికి?
ఆ పోలీసు వాళ్ళు బాగా మంచిగా తెలిసింది పోలీసు వాళ్ళకి.
అసలు ఒక్కరు కూడా రాలే.
ఇదంతా అవుతుందని బాగా తెలిసింది.
మాకంటే ముందు
పోలీసు వాళ్ళు ఎక్కువ మంది వచ్చారు.
పోలీస్ జీపులు ఎక్కువ
ఐదుగురు లేక ముందుకే వాళ్ళు పది మంది వచ్చారు సార్.
వాళ్ళకి తెలిసింది.
స్టార్ట్ చేసిన ఐదుగురు లేక ముందుకే వాళ్ళు పది మంది వచ్చారు సార్. మీకు తెలియకుండానే జరుగుతుందా సార్ ఇదంతా?
తెలిసిపోయింది ఇక మొత్తం.
అన్న అది తీసేసి బయటికి పంపిస్తే ఇక్కడ వాళ్ళు అక్కడ పోతారు. ఇక్కడ వాళ్ళు లోపల ఉండి నువ్వు పంపించకుండా ఇక్కడ మీ బయట ఉండి టైం వేస్ట్ వేస్ట్.
లోపల మా స్టూడెంట్ పైన ఏమన్నా అయినా మాత్రం ఆయన ఉండదు మంచిగా. అసలు ఇద్దరు ఉన్నారు సార్, మా వాళ్ళు వేరు కదా. మా స్టూడెంట్ పైన ఏమన్నా అయితే మాత్రం లోపల ఎవరు లేరని మీరు ఎట్లా చెప్తారు సార్? సార్ మీరు ఎట్లా చెప్తారు సార్ లోపల ఎవరు లేరని?
సార్ మీరు ముందే
రాజ్ కుమార్
మేము పోవద్దా?
ఇక రేపటి నుంచి-
గేట్ కాడ బయట నుంచి వచ్చేటప్పుడు బాగా చెక్ చేస్తారు
రేపటి నుంచి పెట్రోలింగ్ వెహికల్
యూనివర్సిటీ గేట్ కి అన్ని డోర్లకు లాగేసుకుంటాం మేము కూడా.
పెట్రోలింగ్ వెహికల్ తిరగొద్దు కదా రేపటి నుంచి యూనివర్సిటీలో.
అది ఎవరితో కీ ఎవరైనా తీసుకొని పోతారు ఇక. అరే మీరు సెక్యూరిటీ ఉండి మీరు లాక్ చేయడానికే వెనక ముందు అవుతుర్రు.
మళ్ళీ బయట వాళ్ళు వచ్చి రావాలి మన యూనివర్సిటీకి.
అన్నా నీకు బాధ పడతలేదు అన్నా.
వాళ్ళు మళ్ళీ ఎక్కి దిగాలి కదా సార్, లాక్ దిగితే అయిపోతుంది కదా.
తోలుకొస్తున్నట్లున్నాడు, వాళ్ళు వస్తలేరు.
ఇంకా వేరే దిక్కు ఎగ్జిట్ ఉందా? ఇంకేమన్నా
లేదు సార్, ఎగ్జిట్ ఏం లేదు.
లేదు సార్, ఇది
అంటే వేరే దిక్కు పొలాలకి జేసీబీ పోతే ఎట్లయినా
వాడు అక్కడ అవుతాడు.
వచ్చిన పని చేసిన ఇరవై జేసీబీలు ఇప్పటికిప్పుడే పది నిమిషాలు ఎట్లా బయటికి పోతాయి సార్? Department, central government, national green tribunal కి వెళ్తాం సార్, బరాబర్ వెళ్తాము. పది నిమిషాల్లో జేసీబీలు ఎట్లా బయటికి పోయినాయి సార్ ఇప్పటికిప్పుడు?
సరే, మీరు వన మహోత్సవం కోసం వచ్చినప్పుడు మరి మంచి మంచి కాజ్ కోసం వచ్చినప్పుడు ఏవి సార్ అవి?
జేసీబీలు ఏవి?
అంటే మేము లేకుండా మా ఇట్లా ఎట్లా వస్తారు కాలేజీకి? ఇష్టం ఉన్నట్టు ఎట్లా వస్తున్నాయి కాలేజీకి?
లేదు, ఇప్పుడు ఎందుకు పోయినాయి?
మళ్ళీ వస్తారు కావచ్చు.
అదే వర్క్ చేస్తా అంటే ఎందుకు పంపలే మీరు జేసీబీలు సార్? ఇప్పుడు కాదు, I am asking about previous thing. ఆ పది నిమిషాల్లో జేసీబీ ఎట్లా పోయినాయి సార్ బయటికి? అయ్యే యాదగిరి అన్న సెక్యూరిటీ
సెక్యూరిటీ ఆఫీసర్
ఇట్రా అన్న, ఇట్రా. అన్న, నువ్వు సెక్యూరిటీ ఆఫీసర్ కదా?
ఎన్ని జేసీబీలు వచ్చినాయి? ఇరవై జేసీబీలు ఎందుకు వచ్చినాయి? వాళ్ళ పర్మిషన్ ఏముంది?
జేసీబీలు లోపలికి ఎట్లా వచ్చినాయి?
ఇందాక మనం నడుచుకుంటూ వచ్చినప్పుడు
ఆ, ఒకటే ఒకటే క్వశ్చన్, జేసీబీ లోపలికి వచ్చినాయా లేవా?
ఇక్కడ మార్క్స్
ఒకటే మాట. ఇటు రా అన్న, ముందుకు రా అన్న.
నీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు డోర్ తెరిచినప్పుడు?
You are concern security officer.
సెక్యూరిటీకి meaning తెలుసా నీకు?
పర్మిషన్ ఎవరు ఇచ్చారు నీకు డోర్ అప్పుడు?
తెలుసా?
ప్రేమాత్మకం వచ్చి కొట్టిపోతే
ఆహా, లేదన్నా, విద్యార్థులు బైక్ల మీద పోతేనేమో మీరు అన్ని చేస్తారు. ఆ?
ఇన్ని జేసీబీ వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి మరి?
ఇప్పుడు జే ఒకటే మాట, నేను స్టేట్ క్వశ్చన్ ఒకటే అడతా, జేసీబీలు లోపలికి వచ్చినాయా లేవా?
అఫీషియల్ కాబట్టి వచ్చినాయి.
అఫీషియల్ అయితే ఇప్పటికిప్పుడు ఎట్లా పోయినాయి? ఇట్లా పోయినాయి.
ఇక్కడే ఉండాలి కదా.
ప్లీజ్ సార్, మీకు దండం పెడతా. నేను ఎందుకు ఆ స్టూడెంట్స్ ఉన్నారు సార్.
పొదలు దేనికి వచ్చిరా? నువ్వు లోపలికి రా.
సార్ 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 అప్పుడు వచ్చిన జేసీబీలు ఇప్పుడు ఏమైపోయినాయి?
Sir official sir, official sir, మా సెక్యూరిటీ ఆఫీసర్ అంటుంది సార్ అఫీషియల్ అని, మరి బయటికి ఎందుకు పోయినాయి సార్? మా సెక్యూరిటీ ఆఫీసర్ అఫీషియల్ అన్నారు కదా సార్.
మరి అప్పుడు జేసీబీలు వర్క్ చేస్తా ఉంటే పోయిన చెట్టాన్ని పోతా ఉంటే ఇప్పటికిప్పుడు జేసీబీలు ఎట్లా పోయినాయి సార్? నా క్వశ్చన్ ఒకటే. న్యూసెన్స్ ఏం లేదు సార్. నష్టం జరిగిందని మేము బాధపడుతున్నాం. సార్, నష్టం జరిగిందని బాధపడుతున్నాం. నష్టం జరిగింది సార్ మాకు.
అంటే ఇప్పుడు ఎట్లా వచ్చినాయి మరి?
సార్, జేసీబీ ఎందుకు వెళ్ళిపోయినాయి?
మా మేకులు మా
ఎందుకు వెళ్ళిపోయినాయి సార్?
ఎట్లా వస్తాయి లోపలికి?
అసలు కంప్లైంట్ చేయాలి, మీరు ఎందుకు వచ్చారు సార్?
రెండింటికి వచ్చి ఆఫీసర్లు అంటారు.
Justice! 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 Nations power! Nations power!
నన్ను చావమంటారా సార్? నన్ను చావమంటారా? ఆ, లేదు సార్.
రెస్పెక్ట్. ఏం మాటలే. Okay okay sir, no problem.
మర్యాద లేదా లేడీస్ అనేది? లేడీస్ మర్యాద లేదా?
ఏం మాట్లాడుతున్నారు?
సార్ పొద్దుగా లేదు మరి నైట్ నైట్కి ఎట్లా పంపించారు సార్?
చేతి
కరెక్ట్ కాదు సార్.
సస్పెండ్ చేయాలి.
Justice! Justice!
Sir అప్పుడు లాక్ లేదు, ఇప్పుడు లాక్ ఎట్ వచ్చింది సార్? సార్ అప్పుడు లాక్ లేదు. రాయి తీసుకో. ఆ,